హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. మళ్ళీ ఇంకొక డైలీ రొటీన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. సో ఇది వచ్చేసేసి బ్రేక్ఫాస్ట్ వీడియో. బ్రేక్ఫాస్ట్కి లైట్గా లైట్గా ఉండాలి బ్రేక్ఫాస్ట్, ప్లస్ స్టమక్ ఫుల్గా ఉండాలని చెప్పి సేమియా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది అందుకని చెప్పి. దీనికి ఏం లేదండి, సేమియా, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. జీలకర్ర ప్లేస్లో మీరు మొత్తం పోపు దినుసులైనా వేసుకోవచ్చు. ఏవైతే మనం పోపుకు యూస్ చేస్తామో వాటికి అవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో డాడీ అస్సలు తినరండి, అందుకని చెప్పి జస్ట్ జీలకర్ర ఒక్కటే వేస్తాను నేను. ప్రతి దానిలో అది ఒక్కటే వేస్తాను. సో ఇప్పుడు కూడా అదే వేసి చేస్తున్నాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని సేమియానైతే బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కానీ అస్సలు మాడకూడదండి, just brown colour, golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి స్టవ్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని మళ్ళీ మనం ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టు పెట్టేసుకుందాం. సింపుల్గా అయిపోతుందండి. ఎప్పుడైనా నేను ఇదే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, అలా ప్లేట్లో పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే సేమ్ కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేసేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎంత వేసుకోవాలి అంటే ఇప్పుడు మనం ఎంతైతే సేమియా తీసుకున్నామో అంతే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఒక గ్లాస్ కానీ ఒక బౌల్ కానీ సేమియా తీసుకుంటే యాజ్ it is అదే గ్లాస్ are బౌల్తో సేమ్ వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకున్న తర్వాత దానిలో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కొద్దిగా హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని మరగనివ్వాలి వాటర్. దీనిలోనే నేను ఎగ్ సేమియా కూడా చేస్తాను, కాకపోతే ఇంగ్రీడియంట్స్ మొత్తం చేంజ్ అవుతాయి. సో అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా నెక్స్ట్ టైం మళ్ళీ చేసి చూపిస్తాను కంపల్సరీ. సో ఇదైతే వాటర్ బాయిల్ అయిన తర్వాత సేమియా వేసేసుకొని ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. మంచిగా వస్తుందండి. సేమియా సేమియా అతుక్కోదనమాట, అంత బాగా వస్తుందన్నమాట నేను చెప్పిన కొలతతో వాటర్ వేసుకుంటే. ఓకేనా? చూడండి ఎంత బాగా స్టిక్కీ స్టిక్కీగా కాకుండా ఎంత నీట్గా వచ్చిందో సేమియా. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది కంప్లీట్. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది కదా. ఎగ్ సేమియా నెక్స్ట్ టైం చూపిస్తాను కంపల్సరీ. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసేసి పప్పుచారు చేస్తున్నాను. పప్పుచారుకి నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా సరే కందిపప్పుని ఉడికించేసి మిక్సీ పట్టేస్తాను. ఎందుకంటే మిక్సీ పడితే పలుకులు పలుకులుగా ఏమి ఉండవు, ఫైన్ పేస్ట్ అయిపోతుంది కాబట్టి మనకి చిక్కగా వచ్చేస్తుంది పప్పుచారు అనేది. అందుకని చెప్పి ఎప్పుడు అలానే చేస్తూ ఉంటాను. సో ఇంకోవైపు అన్నం కూడా ఉడకడానికి పెట్టేశాను. ఇది వచ్చేసేసి సేమియా క్లిప్ అండి, స్టార్టింగ్లో ఉండాల్సింది ఇక్కడికి వచ్చేసింది.
సో చూసారు కదా, ఆ పప్పులో మనం చింతపండు ఆల్రెడీ నానబెట్టుంటాం కదా, ఆ చింతపండు పులుసు, కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసి ఉడికించాలి. ప్లస్ ఇటు ఇటు వచ్చేసేసి ఇంకో స్టవ్ మీద ఎగ్ పొరటు చేస్తున్నా అండి. దానికోసం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఒకవైపు పప్పుచారు, ఇంకోవైపు ఎగ్ పొరటు, రెండు అయిపోతాయి ఒకే టైంలో అనమాట. సో ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోవాలండి, ఎలా అని మాడకూడదు. సో బాగా మగ్గిన తర్వాత ఆనియన్స్లో ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. ఆ తర్వాత కారం మన టేస్ట్కి సరిపడా, మనం ఎన్ని ఎగ్స్ అయితే వేసుకుంటామో దానికి సరిపడా కారం వేసేసుకోవాలి. నేనైతే త్రీ ఎగ్స్ వేస్తున్నాను. యాక్చువల్లీ పప్పుచారులో సైడ్ ఏం డిష్ లేకపోతే అస్సలు ఎక్కదు కదా, సో అందుకని ఎగ్ పొరటు చేస్తున్నాను. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను. చూసారా, ఎగ్స్ ఇలా పగలకొట్టి వేసేసాను. పగలకొట్టి వేసిన వెంటనే నేను ఎప్పటికీ కలపనండి, అలానే పెట్టేస్తాను. అదేమవుతుందంటే ముక్కలు ముక్కలుగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న పీసెస్గా కాకుండా కొంచెం పెద్ద పీసెస్గా ఉంటాయి. అలానే అలా తినటం నాకు నచ్చుతుంది కాబట్టి నేను అలానే చేస్తాను ఎప్పుడు చేసినా. సో ఇలా ఒక్క two minutes or three minutes ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఏం చేస్తానంటే దాన్ని మెల్లగా మొత్తం పైన యోక్ ఉంటుంది కదా ఎల్లో కలర్ది, అది మొత్తం కలిపేసి టర్న్ చేసుకుంటాను చిన్నగా. చూడండి, ఆ యోల్క్ మొత్తం కలిపేస్తాను అనమాట. నా వీడియోస్ మీకు నచ్చితే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకైతే మనస్ఫూర్తిగా thanks అండి. సో చూసారు కదా, ఎగ్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద తీసుకుంటూ టర్న్ చేసుకోవాలి. ఇంకా సెకండ్ సైడ్ కూడా, ఆ సైడ్ కూడా కుక్ అయిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్గా ఉంటే బాగుంటాయి, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ చపాతీ చపాతీ అంటూ ఉంటా అని అనుకోకూడదు, నా నాకైతే చపాతీ ఫేవరెట్ అనమాట. సో అందుకని చపాతీ అంటూ ఉంటాను ఎక్కువ. సో ఇది ఎగ్ పొరటు అయితే రెడీ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే అయిపోతుందండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కొన్ని కొన్ని మనం సింపుల్గా చేసిన దాని టేస్ట్ ఫైవ్ స్టార్ హోటల్స్ చే వాళ్ళు చేసినా కూడా అంత టేస్టీగా రాదండి, అంత టేస్టీగా వస్తుందన్నమాట. సో ఇటైతే పప్పుచారు తాలింపు వేస్తున్నాను అనమాట. ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా పోపు, అదే నేను ఒకటి జీలకర్ర వేస్తానండి. సో తాలింపు వేసేస్తున్నాను. ఈరోజు లంచ్ అయితే అదే అండి, రైస్, పప్పుచారు, ఎగ్ పొరటు అంతే.
చూసారు కదా, మొత్తం అది ఆనియన్స్ అని కొంచెం షేడ్ మారాలి. కలర్ మారిన తర్వాత వేసేసాను, తాలింపు అయిపోయింది. ఈ ఎండలకి నిజంగా ఈ పప్పు చారు, టమాటా రసం ఇవైతేనే బాగా తినగలమండి, లేకపోతే అసలు ముద్ద దిగదు. దాని తర్వాత మజ్జిగ. ఇప్పుడున్న ఎండలకైతే ఇది కంపల్సరీ అండి. యాక్చువల్లీ మజ్జిగలో నేను ఎప్పుడు నిమ్మరసం వేసి తాగుతూ ఉంటాను, ఎందుకంటే వేడి అనేది తగ్గిద్ది అనమాట. మీరు కూడా వేసుకోండి, చాలామంది వేసుకుంటారు, జస్ట్ చెప్తున్నా అంతే. సో నచ్చిందా ఈరోజు వీడియో రొటీన్, డైలీ రొటీన్ నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.